ఒక దేవదూత లూసిఫర్, తేజో నక్షత్రం వాడి పేరు. వాడు దేవుడు అత్యధికమైన ఆధిక్యతలు ఇవ్వబడిన కెరూబుగా అభిషేకించబడ్డాడు. అటువంటి వ్యక్తి దేవుని మీద తిరగబడ్డాడు. దేవుడు తిరగబడిన పాపమున్న వ్యక్తిని తాను సహించలేడు కాబట్టి ఆ పరలోకం నుంచి వాణ్ణి గెంటేయడం జరిగింది. వాడు ఈ భూమి మీదకొచ్చి పడ్డాడు. వాడిని బట్టి ఈ భూమి ఆ రోజున జల ప్రవాహంతో, అంటే భూమంతా కూడా జలములతో నిండిపోయింది. ఆ జలములన్నీ కూడా వీడు తన చీకటితో ఆవరించేశాడు. చీకటితో ఆవరించేశాడు. అంటే ఈ భూమిని గనక చూస్తే ఈ భూమి మీద వెలుగు ఎంత మాత్రం లేదు, చీకటి మాత్రమే ఉంది. దాని గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు మనుషుల్ని దేవుడు మంచివారిగా చేస్తే అపవాది అనబడినటువంటి సాతాను వాడు సృష్టించినటువంటి చీకటి ద్వారా మనుషులను, వారి హృదయాలను, వారి కుటుంబాలను చీకటితో నింపేస్తున్నాడు, పాపముతో నింపేస్తున్నాడు. అలా ఈ సమస్తమైనటువంటి సృష్టిలో ఉన్నటువంటి మానవులందరూ కూడా సాధ్యమైనంత వరకు అందరూ చీకటితో ఆవరించబడ్డారు. ప్రియులరా, అందరూ డబ్బున్న వాళ్ళ కాదు. కొంతమంది డబ్బున్న వాళ్ళు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు, కొంతమంది పేదవాళ్ళు, కొంతమంది దరిద్రులు ఉన్నారు. అందరూ చదువుకున్న వాళ్ళ అంటే చదువుకున్న వాళ్ళు కొంతమంది, అస్సలు చదువుకోని వాళ్ళు కొంతమంది, కొంతమందికి ఏమో చదువు కొంచెం వచ్చు, కొంచెం రాదు. మానవుల్లో అందరూ అందమైన వాళ్ళ అంటే అందరూ అందమైన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది కొంతమంది కొంచెం అందంగా ఉండొచ్చు, కొంతమంది అస్సలు అందంగా ఉండకపోవచ్చు. అందరూ జ్ఞానవంతులు అంటే అందరూ జ్ఞానవంతులు కాదు. కొంతమంది జ్ఞానం ఉంటుంది, కొంతమందికి లౌక్యం ఉంటుంది, కొంతమందికి అసలు జ్ఞానమే ఉండదు, కొంతమందికి కొన్ని విషయాల్లో జ్ఞానం ఉంటుంది, కొన్ని విషయాల్లో జ్ఞానం అనేది ఉండదు. మీరు గమనించాలి. అంటే అందరూ డబ్బున్న వాళ్ళు కాదు, అందరూ జ్ఞానవంతులు కాదు, అందరూ అందంగా ఉన్నవారు కాదు. ఒక్కొక్కరిలో ఒకటి ఎక్కువ ఉంటే ఒకటి తక్కువ ఉంటుంది. కానీ ప్రపంచమంతా చాలా జాగ్రత్తగా మనం పరిశీలిస్తే ప్రపంచంలో ఉన్న అందరూ మానవులు డబ్బున్న వాళ్ళు కాకపోవచ్చు, కానీ అందరూ మానవులు అందంగా ఉండకపోవచ్చు, కానీ అందరూ మానవులు కూడా జ్ఞానం ఉన్నవారు కాకపోవచ్చు, కానీ మానవులందరూ పాపం చేసిన వారే. మానవులందరూ పాపం చేసిన వారే. దేవుని వాక్యంలో రాయబడింది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. అందరూ డబ్బున్న వాళ్ళు కాదు, కానీ అందరూ పాపులే. అందరూ అందమైన వాళ్ళు కాదు, కానీ అందరూ పాపులే. అందరూ జ్ఞానవంతులు కాదు, కానీ అందరూ పాపులే. అందరూ తెల్లగా ఉన్నవాళ్ళు కాదు, కానీ అందరూ పాపులే. మనం డబ్బులో, జ్ఞానములో, అందములో, వివేకములో కొంతమంది కొన్ని ఉండొచ్చు, కొంతమంది కొన్ని ఉండకపోవచ్చు. కానీ పాపం విషయంలో మాత్రం అందరూ పాపులే. దేవుని వాక్యం ఈ సత్యాన్ని నిర్మోహమాటంగా చెప్తుంది ప్రియులారా. మానవులైన వారందరినీ కూడా సాతాను అనబడిన వాడు ఏదో ఒక పాపము చేత వాడు ఆవరించి మనుష్యుల జీవితాల్ని, మనుష్యుల కుటుంబాల్ని చీకటిమయం చేస్తున్నాడు. అలా చీకటిమయం అయిపోయినటువంటి ఈ భూ ప్రపంచం ఆనాడు మనం ఇంకా సృష్టించబడక ముందే ఈ భూమి అంతా కూడా చీకటితో ఆవరించబడినప్పుడు దేవుని ఆత్మ చేసిన పని, ఏ ప్రదేశంలో అయితే చీకటి ఉందో ఆ ప్రదేశం అనగా జలముల పైన అల్లాడటం మొదలుపెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు అల్లాడటం మొదలుపెట్టాడు. ఆ అల్లాడటం ప్రేమకు సాదృశ్యం, బాధకు సాదృశ్యం, ఆకలికి సాదృశ్యం, ఆశకు సాదృశ్యం. ఇలా మనిషి పాపములో ఉండిపోతే మనం ఏం చేస్తామంటే చూసి ఏమీ చేయలేం. కానీ దేవుని ఆత్మ చూసి ప్రేమించి బాధపడి లోపల ఆకలిగొని ఆ దేవుని ఆత్మ జలముల పైన అల్లాడిన రీతిగా ఏ వ్యక్తి అయితే పాడైపోతున్నాడో, ఏ మనుషులైతే పాడైపోతున్నారో, ఏ ప్రాంతం అయితే పాడైపోతుందో, దేవుని ఆత్మ నాడు జలముల పైన వెళ్ళి ఎలాగైతే అల్లాడిందో, ఈ రోజున దేవుని ఆత్మ అలాగే ప్రాంతాలపైన, మనుషులపైన, కుటుంబాలపైకి వచ్చి ఆయన అల్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. ఆయన అల్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అల్లాడుచుండెను అనే మాటకి హెబ్రీ బైబిల్లో పొదుగుచుండెను అనే మాట వాడబడింది. పొదుగుట అనేసరికి మీకు వెంటనే ఒక జీవి మీకు గుర్తు రావాలి. ఏ జీవి? కోడి. ఇంతకు ముందంటే ఇంటిలో కోడులు పెంచుకునేవారు. ఎవరికైనా కోడి మాంసం పెట్టాలంటే వారు బయట నుంచి కోడి మాంసాలు తెచ్చేవారు కాదు చుట్టాలకి.
వారింట్లో కొన్ని కోళ్ళు పెంచుకునేవారు. అలా పెంచుకున్నటువంటి కోడిని సందర్భం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు ఆ కోడుల్ని కోసి అన్నం పెట్టేవారు, భోజనాలు పెట్టేవారు. మరి వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు కోళ్ళు పెంచేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. కోడి పిల్లలు ఎలా వస్తాయి ఏమో మాకేం తెలుసు అంటారు ఈ రోజుల్లో ఉన్నవాళ్ళు. కోడి పిల్లలు ఎలా వస్తాయి? కోడి గుడ్డులోంచి వస్తాయి, తెలుసా సంగతి? అవునండి. ఆ కోడి గుడ్డులోంచి కోడి పిల్లలు వస్తాయి. ఎలా వస్తాయి కోడి గుడ్డులోంచి పిల్లలు? ఎన్నోసార్లు మీరు కోడి గుడ్డు తినుంటారు. ఏ రోజైనా ఏ గుడ్డులోనైనా సరే ఓ పిల్ల చూసారా మీరు? చూడలేదు. చూస్తే తింటారా మీరు? ఒకసారి ఎప్పుడో చూశానండి నేను, కోడి గుడ్డుని ఇలా ఇలా బద్దలు కొట్టేసరికి దాంట్లో తయారైన పిల్ల తలముక్కుందండి. ఎంత ఒళ్ళంతా గగురుపాటు అయిపోయిందన్నమాట. కోడి గుడ్డులో నుంచి కోడి వస్తుంది. ఎలాగా? కోడి గుడ్డు మీ ఇంట్లో పెట్టండి, కోడి ఎప్పుడైపోద్ది చెప్పండి? అయిపోద్దా? అవదు. అలాగైతే ఈరోజు చాలా ఇళ్లలో కోడిగుడ్లు ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఉన్నాయా ఫ్రిడ్జ్లో? కోడిగుడ్లు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు చాలామంది చక్కగా. అయిపోయా కోడిగుడ్లు? కోడి పిల్లలు అయిపోయా మీ ఇంట్లో? అవ్వవండి. మరి ఎలాగా? తెలిసిన వాళ్ళకి బాగా తెలుసు. కోడి గుడ్డు ఉంటుంది, ఆ కోడి గుడ్ల పైన కోడి కూర్చుంటుంది. ఏం చేస్తా చెప్పండి? దాన్ని ఏమంటామంటే పొదుగుట అంటాం. అంటే దానిలో ఉన్నటువంటి వేడి, దానిలో ఉన్నటువంటి ఉష్ణం, దానిలో ఉన్నటువంటి బలం మొత్తం ఆ వేడితో ఇదేం చేస్తుందంటే ఆ కోడి గుడ్డు పైన కూర్చుంటుంది. ఎన్ని రోజులు? ఒకట, రెండా, మూడా, ఎన్ని రోజులు చెప్పండి? ఇరవై ఒక్క రోజులు మ్యాక్సిమం. ఒక కోడి గుడ్డు, కోడి పిల్ల కావాలంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఆ కోడి ఆ గుడ్డు పైన కూర్చోవాలి. మధ్యలో కోడిని లేపేసామనుకోండి, కోడి గుడ్డులో నుంచి కోడి పిల్ల రాదు. ఇరవై ఒక్క రోజులు. ఎన్ని రోజులైతే ఆ కోడి గుడ్డు పైన కోడి ఉండాలో అన్ని రోజులు గనక కోడి ఉంటే ఖచ్చితంగా ఒక అద్భుతమైన కోడి పిల్ల వస్తుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, అంటే పొదుగుచుండెను. అంటే దేవుని ఆత్మ ఆ చీకటితో ఆవరించబడినటువంటి ఆ మహాసముద్రం పైన ఇరవై ఒక్క రోజులు కోడి కోసం ఉండాలి. కొన్ని సంవత్సరాల పాటు దేవుని ఆత్మ మన కుటుంబాల పైన ఉండి పొదుగుతూ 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 ఉంటే కోడి పిల్ల ఇరవై ఒక్క రోజుల తర్వాత ఎలాగైతే తయారవుతుందో అలాగ మనం దేవుని పిల్లలముగా తయారవుతాము. దేవునికి స్తోత్రం. నా ప్రియులారా, మీకు మాట చెప్తున్నాను. ఎవడో డైరెక్ట్గా నేను చాలా గొప్పవాణ్ణి, నేను యేసు ప్రభు నేను నమ్మేసుకున్నాను అనడానికి వీల్లేదు.
Prema Raju గారి గొప్పతనం ఏం లేదు దీంట్లో. నేను యేసు ప్రభుని నమ్ముకోవడానికి నా గొప్పతనం ఏమీ లేదు. దేవుడు తన ఆత్మ ద్వారా మా మా అమ్మ దగ్గర నుంచి మొదలుపెట్టాడు పొదగడం పొదగడం ఆమె ఆమె దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పొదుగుట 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 ఈరోజు పిల్లల్లా తయారయ్యామన్నమాట. దేవునికి స్తోత్రం. మీకు అర్థమైందా? మీరు కూడా రక్షించబడ్డారంటే మీ అమ్మో, మీ అమ్మమ్మో, మీ తాతయ్యో, లేకపోతే తాతయ్య వాళ్ళ అమ్మగారో ఎవరో మీకోసం ఏ రోజో ప్రార్థించుంటారు. అప్పటి నుంచి దేవుడు మన కుటుంబాల్లో ఉన్న వాళ్ళని ఎవరో ఒకరిని దర్శిస్తేనే కానీ, ఎవరో ఒకరిని తాకితేనే కానీ మనం నమ్ముకోమండి యేసుప్రభుని. ఏమనుకుంటున్నారు? యేసుప్రభుని నమ్ముకోవడం అంటే ఈరోజు వాక్యం వినేసి రేపు విశ్వసించడం అనుకుంటున్నారా? మన వెనకాతలున్న వారిని ఎవరినో దేవుని ఆత్మ సంధించాలి. అలా ఒక తరం, రెండో తరం, మూడో తరం వచ్చేసరికి అప్పుడు రెండో తరంలోనో మూడో తరంలోనో ఆ కుటుంబంలో ఉన్న కోడిగుడ్లన్నీ కోడి పిల్లలు అవుతాయి. మీకు అర్థమైందా? కాబట్టి దేవుని ఆత్మ పొదుగుచూ ఉన్నాడు. ఈరోజు దేవుని పిల్లలుగా మనం అందుకే ప్రార్థన చేయాలి. ఏమన్నా చెప్పనండి? దేవా పొదుగు నాయన, మా ప్రాంతాన్ని పొదుగు నాయన, మా ప్రాంతం పాడైపోయింది, మా ఇల్లు పాడైపోయింది, మా చుట్టాలు పాడైపోయారు, మా బంధువులు పాడైపోయారు, నువ్వేం చేయలేవు, నువ్వేం చేయలేవు, నేనేం చేయలేను. ఎళ్ళు గట్టిగా అయితే గద్దించగలం, బుద్ధి చెప్పగలం. గద్దిస్తే ఎంతమంది మారిపోతారో, బుద్ధి చెప్తే ఎంతమంది మారిపోతారో, ఎవరు మారరు. అందుకే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుని ఆత్మ మనకి కనబడకుండానే, మన కనులు కనబడదు కానీ మనం ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నామో, ఏ కుటుంబం కోసమైతే ప్రార్థన చేస్తున్నామో, ఏ ప్రాంతం కోసమైతే ప్రార్థన చేస్తున్నామో, ఆ ప్రాంతం పైన, ఆ కుటుంబం పైన, ఆ వ్యక్తి పైన దేవుని ఆత్మ వచ్చి ఆయన పొదుగుతాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. అలా పొదిగితేనే నువ్వు నేను ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నాం. అలా ఎన్నో ఏళ్లుగా కోడికి ఇరవై ఒక్క రోజులే ఆ ప్రసవ వేదన, కానీ దేవుని ఆత్మకి కొన్ని సంవత్సరాల సమయం పడుతుందన్నమాట. ఒక మనిషిని ఒక మనిషిని చీకటిలో నుంచి వెలుగులోనికి నడిపించడానికి. దేవునికి స్తోత్రం. అందుకే మీరు గమనించాలి, మనం ప్రార్థన చేయాలి. ఏమని తెలుసా? దేవా నీ ఆత్మ ద్వారా మమ్మల్ని పొదుగు ప్రభువా, నా కుటుంబాన్ని పొదుగు నాయన, నా భర్తను పొదుగు ప్రభువా. నీ ప్రార్థన ద్వారా కోడి గుడ్డుగా ఉన్న నీ భర్త కోడి పిల్ల అయిపోవాలి. దేవునికి స్తోత్రం. లేదనుకో ఆ గుడ్డు పగల కొట్టుకుని ఎవరెవరు ఆమ్లెట్ వేసుకుంటారు. అంటే అర్థం ఏంటి? ఇంకంతే, కోడిగుడ్డు కోడి పిల్ల అవదు.
గుడ్డు గనక ఎవరైనా పగలగొట్టి ఆమ్లెట్ వేసుకున్నారా, ఇక మరలా ఎన్నడూ ఆ కోడిగుడ్డు కోడి పిల్ల అవ్వడానికి అవకాశం లేదు. అందుకే చెప్తాను, కోడిగుడ్డు పగిలిపోవడం అంటే అర్థమేంటనుకున్నారు? చచ్చిపోవడం. ఏంటి చెప్పండి? చచ్చిపోవడం. ఒకవేళ గనక ఎవరైనా చచ్చారా అంతే, నరకంలోకి వెళ్ళి ఆమ్లెట్ వేసుకోవడం తప్ప గుడ్డు వలన ఆ గుడ్డు మరలా ఏనాడు కోడి పిల్ల కాలేదు నా ప్రియులరా. అందుకే నేను చెప్తున్నాను, దేవుని ఆత్మలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం పొదగడం అంటే అలా కూర్చుండిపోవడం. ఇక ఆ తల్లి కోడి ఎక్కడికి వెళ్ళదు, ఏ స్థలానికి వెళ్ళదు. ఆకలేసిన దాని దగ్గరికే తీసుకుని వచ్చి ఆహారం పెట్టాలేమో కానీ ఈ తల్లి కోడి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అలాగున దేవుని ఆత్మ మన కుటుంబాన్ని, మన ప్రాంతాన్ని, మన ఊరునే, మనల్ని పట్టుకొని ఆ దేవుని ఆత్మ సహవాసం చేస్తూ ఉండగా ఏడు సంవత్సరాల టైం పట్టొచ్చు, ఇరవై సంవత్సరాల టైం పట్టొచ్చు మనం మార్పు చెందడానికి. దేవునికి స్తోత్రం. నేను నా పంతొమ్మిదవ ఏట రక్షణ పొందుకున్నాను. మీరు కొంతమంది ఇరవై ఐదవ ఏట, కొంతమంది ముప్పైవ ఏట. అంటే దేవుని ఆత్మ ఎప్పటి నుంచో మన మీద అలా పొదుగుతూ ఉండగా నేను పంతొమ్మిదవ ఏట కోడి పిల్లనైపోయాను. దేవునికి స్తోత్రం. మరి మీరు కొంతమంది ఇరవై ఐదు, కొంతమంది ముప్పై, కొంతమంది ఇప్పటికీ కొంతమంది ఇంకా కోడి పిల్లలు అవ్వలేదు, ఇంకా గుడ్లాగా ఉండిపోతున్నారు అంతే. ఎన్నాళ్ళు దేవుని ఆత్మ పొదుగుతున్నా సరే ఒక మనిషిలో మార్పు లేకుండా అయిపోతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని ఆత్మ పొదగగలిగే అంటే సహవాసం చేయగలిగే అనుభవం నీకు తెలియకుండానే నీకు తెలియకుండానే దేవుని ఆత్మ ఎంతగా మన కొరకు ప్రాధేయపడుతున్నాడో మనం అర్థం చేసుకోవాలి.